Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వచ్చేసి ఒక స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే అంటే aloo cutlet అనమాట. దానికి ముందుగా మనము బంగాళదుంపలు, మీడియం సైజ్ బంగాళదుంపల్ని 4 తీసుకొని నీట్గా బాయిల్ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. దాంట్లోకి మనము అల్లం పేస్ట్, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, కారం, ధనియాల పొడి, చాట్ మసాలా, 2 బ్రెడ్ స్లైసెస్ని నీట్గా చిరుముకొని మనం ఒక ముద్దలాగా చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు కారం కూడా వేసుకుంటాము, మనకు టేస్ట్కి తగినంత వేసుకోవాలి. తర్వాత బ్రెడ్ క్రమ్స్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఏం లేదండి, మనము బ్రెడ్ని కొంచెం పెన్నం మీద రోస్ట్ చేసేసుకొని నీట్గా మిక్సీ జార్లో పట్టేసుకుంటే మనకు బ్రెడ్ క్రమ్స్ రెడీ అవుతాయి. లేకపోతే మిక్సీ పట్టిన తర్వాత అయినా మనము కొంచెం వేపుకుంటే బ్రెడ్ క్రమ్స్ రెడీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం బైండింగ్ కోసం అనేసి 2 స్పూన్స్ మైదా, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, కొంచెం వాటర్ వేసుకొని మనము బైండింగ్ కోసం అనేది ఒక మిశ్రమాన్ని తయారు చేసుకుంటున్నాము. అది అయిపోయిన తర్వాత ఒక చీజ్ తీసుకుంటాము. చీజ్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు అనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు చీజ్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకొని నీట్గా ఆయిల్ పోసుకోవాలన్నమాట. ఆయిల్ అంటే డీప్ ఫ్రై కాదు, నార్మల్ షాలో ఫ్రైకి. మనం ముందుగా చేసి పెట్టుకున్న బంగాళాదుంపల్ని కొంచెం కొంచెంగా మిశ్రమాన్ని తీసుకొని దాంట్లోకి ఈ చీజ్ని ఫిల్ చేసేసి ఒక ముద్దలాగా చుట్టేసుకొని మనం కట్లెట్స్ ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఒక్కొక్క ఆలు కట్లెట్ని తీసేసుకొని నీట్గా డిప్ చేసేసుకొని మనము మైదా మిశ్రమంలో డిప్ చేసుకొని నెక్స్ట్ బ్రెడ్ క్రమ్స్ని నీట్గా బైండ్ చేసుకొని పక్కన అన్నీ ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనకు ఆయిల్ హీట్ అయి ఉంటుంది కదండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకు ప్యాన్లో ఎన్ని అయితే పడతాయో అన్ని ఆలు కట్లెట్స్ మనము చేసేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రైకి కానీ షాలో ఫ్రై కానీ మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే షాలో ఫ్రై చేస్తున్నామంటే ఆల్రెడీ ఆయిల్ మనకు ఆలు బాయిల్ అయిపోయింది కాబట్టి మనకి ఎక్కువ డీప్ ఫ్రై అవసరం ఉండదు. చాలా నీట్గా 3 to 4 minutes లోపల మనకు కుక్ అవుతుంది అనమాట. ఎంతో టేస్టీ aloo cutlet రెడీ అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.